హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వెలక్కాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది భలే రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెలక్కాయతో పులిహోర, పప్పు, పచ్చడి, ఇంకా పెరుగు చారు లాంటి రెసిపీస్ చాలా చేసుకోవచ్చండి. సో నేనైతే ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ వెలక్కాయతో పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూసేయండి. ఫస్ట్ వెలక్కాయని తీసుకొని పగలగొట్టి లోపల ఉన్న పల్పును స్పూన్తో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ నువ్వులు కూడా వేగిన తర్వాత అందులో ఒక 15 నుండి 20 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఇందులో మనం చింతపండు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే వెలక్కాయ బాగా పుల్లగా ఉంటుంది. సో మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అందులో రుచికి సరిపడా ఉప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న వెలక్కాయ గుజ్జును వేసుకోవాలండి. ఇప్పుడు అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుళ్ళు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత అందులో చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెలక్కాయ పచ్చడిని వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి.
పచ్చి వెలక్కాయ కొంచెం వగరుగా ఉంటుందండి, అందుకే టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం 1 స్పూన్ బెల్లం తురుము లేదా పంచదార వేసుకోండి. ఈ వేడికి చక్కగా మెల్ట్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే వెలక్కాయ పచ్చడి తయారు చేయడం. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.